Journalist TV న్యూస్కి స్వాగతం. రియల్ ఎస్టేట్ మోసాలు ఎన్ని జరుగుతున్నా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవడం లేదు. ప్రజల అవసరాన్ని, ఆశలను రియల్ ఎస్టేట్ వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఎన్ని కఠిన నిబంధనలు పెట్టినా రియల్ ఎస్టేట్ సంస్థల తీరు కుక్కతోక వంకరగా వ్యవహరిస్తున్నారు. రియల్టర్లు తమ పంతాను మార్చుకోవడం లేదు. హైదరాబాద్ తర్వాత అత్యంత విలువైన ప్రాంతంగా ఉన్న ఖమ్మం జిల్లాలో ప్రజలకు కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలు పంగనామాలు పెడుతున్నారు. లక్షల రూపాయలు వసూలు చేస్తున్నా ప్రభుత్వ అనుమతులు పూర్తి స్థాయిలో పొందకుండా మోసాలకు పాల్పడుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల మోసాలను కట్టడి చేసేందుకు ప్రభుత్వం తెలంగాణ రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీని ఏర్పాటు చేసింది. అయినా అతి తెలివిగల రియల్ వ్యాపారులు రేరాను సైతం లెక్క చేయకుండా అక్రమ పద్ధతిలో ప్లాట్లు అమ్మి మోసాలకు తెరలేపుతున్నారు. తాజాగా ఖమ్మం జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న ఇండో ఖతర్ సంస్థ రేరా నిబంధనలు పాటించకుండా రియల్ వ్యాపారం చేస్తోందని షోకాజ్ నోటీసులు జారీ చేయడం సంచలనంగా మారింది. ఇండో ఖతర్ సంస్థ చేపట్టిన 14 వెంచర్ల చిట్టాపై విచారణ చేపట్టారు. రేరా నోటీసుల తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
సామాన్యుల సొంత ఇంటి కల అంశాన్ని కొంతమంది రియల్టర్లు తమకు అనుకూలంగా మలుచుకుంటూ ఎక్కడికక్కడ మోసాలకు పాల్పడుతున్న ఘటనలు కోకొల్లలు. నమ్మేవాడు ఉన్నంతకాలం మోసం చేసేవాడు ఉంటాడన్న చందంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో నిబంధనలు ఉల్లంఘించి ప్రజలను మోసం చేస్తూ ఇండ్ల ప్లాట్లను అంటగడుతున్న రియల్టర్ల మోసాలు అడపదడప వస్తూనే ఉన్నాయి. పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతూనే ఉన్నారు. తీరా మోసపోయాయని తెలిసి లబోదీపమంటం సర్వసాధారణంగా మారింది. ప్రధానంగా హైదరాబాద్ లాంటి ప్రధానమైన అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో సైతం నియమ నిబంధనలు ఉల్లంఘించి ప్లాట్లు విక్రయిస్తున్న అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం రేరా సంస్థను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు రేరా సంస్థ ఆధ్వర్యంలో నిబంధనలు పాటించే విధంగా చర్యలు తీసుకోవాలంటూ ఒక నిబంధన విధించారు. కానీ రేరా నిబంధనలు ఉల్లంఘించి ఫ్రీలాన్స్ సిస్టమ్, దాంతోపాటుగా పబ్లిసిటీ, ఇతరత్ర అంశాలన్నీ కూడా అనుమతులు తీసుకున్నా తిరిగి మళ్ళీ రేరా అనుమతులతోటే ప్లాట్లు విక్రయించాలనేది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన నిబంధన. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం రేరా నిబంధనలు ఉల్లంఘించి ఇష్టానుసారంగా ప్లాట్లు విక్రయించి కోట్లు దండుకుంటున్నారు రియల్టర్లు. తాజాగా గతంలో Journalist TV పలు ఉల్లంఘనల విషయంలో ఇండో ఖతార్ యాజమాన్యం చేస్తున్న ఉల్లంఘనలు, ప్రజలను మోసం చేస్తున్న తీరు మీద వరుస కథనాలు ఇచ్చి ప్రజలను చైతన్యవంతం చేసే ప్రయత్నం చేసింది. తాజాగా మనకు అందిన సమాచారం ప్రకారం రేరా ఏదైతే రేరా నిబంధనల ప్రకారం ఒక వెంచర్ అనుమతులు పొందిన తర్వాత, లేఅవుట్ అనుమతులు పొందిన తర్వాత తిరిగి రిజిస్ట్రేషన్ చేయాలంటే రేరా అనుమతులు తప్పనిసరి. ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేయాలంటే, దాంతోపాటుగా విస్తృతమైన ప్రచారం నిర్వహించాలంటే రేరా నియమ నిబంధనల ప్రకారం అనుమతులు తీసుకోవాల్సిందే. దాంతోపాటుగా ప్లాట్లు విక్రయించేందుకు మనం ఏర్పాటు చేసుకునే రియల్టర్లు ఏర్పాటు చేసే ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఏజెంట్లకు సంబంధించిన అనుమతులు కూడా రేరా ద్వారా పొందాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఇండో ఖతార్ వెంచర్లో ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా, రేరా అనుమతులు లేకుండా, ఫ్రీలాన్స్ అనుమతులు లేకుండా, లేదా రిజిస్ట్రేషన్ అంశాలు ఏమీ లేకుండానే ఏకపక్షంగా ప్లాట్లు విక్రయించడంతో ఏదైతే రేరాకు ఫిర్యాదులు అందాయో దానికి సంబంధించి రేరా ఇండో ఖతార్కు ఒక షోకాజ్ నోటీస్ జారీ చేసింది. ఆ షోకాజ్ నోటీస్లో ఇండో ఖతార్ వాళ్ళు ఇప్పటికీ ఒక 3, 4, 7, 14 వెంచర్లు వేసినట్టుగా రేరా సంస్థ గుర్తించింది. అంటే దాంట్లో ప్రధానంగా ఏదైతే మనం అనుకున్నామో క్షేత్ర ఇంద్రసేన, క్షేత్ర ధర్మస్థలి, శ్లోక ఇవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించింది. దాంతోపాటుగా ధ్రువ, జన్మభూమితో పాటు పృథ్వీ, రాజహంస, వైకుంఠపురం, మగధ అంటూ పలు మొత్తం 14 వెంచర్లు ఇండో ఖతార్ యాజమాన్యం ద్వారా 14 వెంచర్లు గుర్తించాము. ఆ 14 వెంచర్లకు సంబంధించిన పూర్తి వివరాలతోటి షోకాజ్ నోటీస్ జారీ చేశారు. ఈ షోకాజ్ నోటీస్లో నియమ నిబంధనలు ఉల్లంఘించి ఇండో ఖతార్ యాజమాన్యం ప్లాట్లు విక్రయిస్తుంది, ఎలాంటి రేరా అనుమతులు లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తుంది కాబట్టి దీనికి సమాధానం ఇవ్వాలంటూ షోకాజ్ నోటీస్ ఇవ్వడంతో ప్రస్తుతం రేరా అధికారులు దాని మీద దృష్టి పెట్టారు. ఏదైతే ఇండో ఖతార్ క్షేత్ర కావచ్చు, లేదా ధర్మస్థలి కావచ్చు, ఇంద్రప్రస్థ కావచ్చు, ధర్మస్థలితో పాటు ఇంద్రసేన, మగధ, క్షేత్ర ఏదైతే ఇవన్నీ కూడా దానికి సంబంధించిన 14 అంశాలకు సంబంధించిన వెంచర్లకు సంబంధించిన రేరా ఉల్లంఘన మీద ఇప్పటికే షోకాజ్ నోటీస్ జారీ చేశారు. మొత్తం మీద ప్రజల నెత్తిన కుచ్చుటోపి పెట్టే ప్రయత్నమే చేస్తున్నారు రియల్ ఎస్టేట్ యాజమాన్యాలు. అది ఏ యాజమాన్యమైనా కావచ్చు, ఇండో ఖతార్ కావచ్చు, ఇంకోటి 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 ఏ యాజమాన్యమైనా నియమ నిబంధనల ప్రకారం ఎక్కడ కూడా ప్రజలకు అవసరమైన అనుమతులు పొంది విక్రయించకుండా రూపాయి సంపాదించే ఆలోచనతోటి ప్రజల నెత్తిన శఠగోపం పెడుతున్నారు. తాజాగా ఇండో ఖతార్ సంబంధించిన గతంలో క్షేత్ర కానీ క్షేత్ర 2లో కానీ ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయనో, లేకపోతే ఎస్ఎండి భూములు ఉన్నాయనో, లేదా దారి లేకుండా ఉన్నట్టుగా సీన్ క్రియేట్ చేయడం, ఇవన్నీ కూడా ఉల్లంఘనల విషయంలో Journalist Tv పలు కథనాలు ప్రసారం చేసింది. దాంతో కొంత అలజడి రేకెత్తింది. కొనుగోలుదారులు ఏదైతే అసలు వెంచర్కి అనుమతి రాకుండానే ఫ్రీలాన్స్ పేరుతోటి క్రయ విక్రయాలు జరపడం విషయంలో కూడా ప్రజల దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. తాజాగా రేరా ఏదైతే షోకాజ్ నోటీస్ ఇచ్చిందో, రేరా షోకాజ్ నోటీస్ ద్వారా ఇండో ఖతార్ సంబంధించిన ఏదైతే క్షేత్రం ఉందో దానికి సంబంధించిన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏదైనా అపరాధులు సుందరి ఫైన్ వేసి చేస్తారా, లేకపోతే ఇంకా ఏదైనా కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా అనేది రేరా నిబంధనలు ఏ రకంగా ఉన్నాయో దాని ప్రకారమే చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. వాస్తవంగా రేరా అనుమతి లేకుండా ఒక్క రిజిస్ట్రేషన్ కూడా చేయకూడదు. కానీ ఇప్పటికే వందల రిజిస్ట్రేషన్లు క్షేత్ర పరిధిలో ఏదైతే ఇండో ఖతార్ యాజమాన్యం ఉందో యాజమాన్యం అక్రమంగా రేరా నిబంధనలు ఉల్లంఘించి అక్రమ రిజిస్ట్రేషన్ పాల్పడుతుంది. దాని విషయంలో కూడా రేరా చాలా సీరియస్గా ఉన్న నేపథ్యంలో కొనుగోలుదారులు పరిస్థితి ఎలా ఉంటుంది, లేదా అమ్మిన వాళ్లకు ఎలాంటి శిక్ష వేస్తారంటే ఫైన్ వేస్తారా, లేకపోతే నియమ నిబంధనల ప్రకారం ఇంకేదన్నా వెంచర్ పూర్తిగా బ్లాక్ చేస్తారనేది కూడా రేరా నియమ నిబంధనలు ఇన్డెప్త్కి వెళ్తే తప్ప తెలిసే అవకాశాలు చాలా వరకు రేరా అనుమతి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ప్లాట్ రిజిస్ట్రేషన్కి ప్రజలు ఒప్పుకోవద్దు. అవసరమైతే పైసా పైసా కూడబెట్టి మీరు ప్లాట్ కొనుక్కుంటున్న నేపథ్యంలో ఏదైతే వెంచర్ లేఅవుట్ ఉందా లేదా, లేఅవుట్ పర్మిషన్ ఉందా లేదా, లేదా మన ఏదైతే ఉందో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దానికి సంబంధించిన పర్మిషన్ ఉన్నాయా లేవా, రేరా పర్మిషన్ ఉన్నాయా లేవా అని ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత రియల్ ఎస్టేట్ యాజమాన్యాల్ని నిలదీసి నిగ్గదీసే విధంగా ప్రజలు ప్లాట్ కొనుగోలు చేయాలి తప్ప వాళ్ళు చెప్పే మాయ మాటల్ని నమ్మి అనవసరమైన మోసపోయిన తర్వాత తిరిగి పోలీస్ స్టేషన్ మెట్లెక్కి లబోదిబోమని అన్యాయం అయిపోయిందని మొత్తుకోవడం కన్నా ఏదైతే లేఅవుట్ పర్మిషన్ కావచ్చు, లేదా సంబంధిత స్థానిక ఉన్న తుడా కానీ హుడా కానీ ఇటువంటి సంబంధించిన ఏదైతుందో కూడా సంబంధించిన వీటి అనుమతులు కానీ లేదా రేరా సంబంధించిన అనుమతులు, ఈ మూడు అంశాలని ప్రతి ఒక్క కొనుగోలుదారులు ప్లాట్లు కొనుగోలు చేసేవాళ్ళు ఈ నిబంధనలను ఉన్నాయా లేవని చూసుకొని ప్లాట్లు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో మంచిగా ఉంటుంది. లేకపోతే రియల్టర్ల మోసాలకు బలైపోయి బజార్న పడ్డ వేలాది మందిని మనం చూస్తున్నాం. వాళ్ళకి ఏ రకంగా కూడా న్యాయం జరిగే పరిస్థితి లేదు. పోలీసులు సైతం సివిల్ కేసు అంటూ దాన్ని పక్కన పెడుతున్న నేపథ్యంలో మళ్ళీ తిరిగి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఫైట్ చేయడం అంటే మళ్ళీ ఒక 5-10 సంవత్సరాలు. కాబట్టి ప్రజలు ఎవరైనా ప్లాట్లు కొనుగోలు చేసేవాళ్ళు రేరా నియమ నిబంధనల ప్రకారం లేఅవుట్ ప్లాట్లు పక్కాగా అమలయ్యే విధంగా చూసి అడిగి నమ్మకం కలిగిన తర్వాతనే ప్లాట్ కొనుగోలు చేయాలి తప్ప రియల్టర్ల మోసాలకు బలి కావద్దని Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.